Right, big BreakingNews చూస్తున్నాం. ఆస్ట్రేలియాతో జరిగిన తొలి వన్డేలో ఓటమి పాలైనప్పటికీ భారత జట్టు ప్రదర్శించిన పోరాట పటిమపై కెప్టెన్ శుభ్మన్ గిల్ సంతృప్తి వ్యక్తం చేశాడు. వన్డే కెప్టెన్ గా తన తొలి మ్యాచ్లోనే ఓటమి ఎదురైన జట్టులోని సానుకూల అంశాలను ఆయన ప్రస్తావించారు. ఓటమి నుంచి ఎన్నో పాఠాలు నేర్చుకున్నామని, సిరీస్లో పుంజుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఆదివారం పెర్త్లో వర్షం కారణంగా ఈ మ్యాచ్ను 26 ఓవర్లకు కుదించారు. ఇక తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ 130 పరుగుల స్వల్ప స్కోర్కే పరిమితమైంది. అనంతరం లక్ష్య ఛేదనలో Australia captain Mitchell Marsh, Josh Philippe, Matthew Renshaw రాణించడంతో 21.1 ఓవర్లోనే 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మ్యాచ్ అనంతరం గిల్ మాట్లాడుతూ పవర్ ప్లేలోనే 3 కీలక వికెట్లు కోల్పోతే మ్యాచ్లో ఎప్పుడూ వెనుకబడే ఉంటాం. మా విషయంలో అదే జరిగింది. అయితే 130 పరుగుల తక్కువ స్కోర్ను కాపాడుకుంటూ మ్యాచ్ చివరి వరకు తీసుకెళ్లగలిగాం. మా బౌలర్లు అద్భుతంగా పోరాడారు. ఈ విషయంలో మాకు చాలా సంతృప్తి ఉంది అని వివరించారు. ఈ ఓటమి నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నామని, సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతామని తెలిపారు. అలాగే వర్షం పడుతున్న స్టేడియానికి భారీ సంఖ్యలో తరలివచ్చి మద్దతు తెలిపిన అభిమానులకు గిల్ కృతజ్ఞతలు తెలిపారు. అడిలైడ్లో జరిగే రెండో వన్డేలో అభిమానులు ఇలాగే తమను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ సిరీస్ ను సమం చేయాలంటే తదుపరి మ్యాచ్లో టాప్ ఆర్డర్ బ్యాటర్లు రాణించడం కీలకమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇరు జట్ల మధ్య రెండో వన్డే అక్టోబర్ 23న అడిలైడ్లో జరగనుంది.